Alluri Sitaramaraju జిల్లా పాడేరు జిల్లా ఆసుపత్రి ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సోమవారం రాత్రి 8 గంటల సమయంలో పాడేరు తలార్సింగ్ వద్ద ఐటీడీఏ బంకు ఎదుట జరిగిన రోడ్డు ప్రమాదంలో హుకుంపేట మండలం చెందిన దామస్ ప్రవీణ్ అనే యువకుడు మృతి చెందాడు. ఈ ఘటనకు సంబంధించి పాడేరు జిల్లా ఆసుపత్రి వద్ద మృతదేహాన్ని ఉంచడంతో అక్కడికి చేరుకున్న బంధువులంతా ప్రమాదానికి కారకులైన వారెవరూ కూడా మృతదేహం వద్దకు రావడం గాని, ప్రమాదం జరిగిన వెంటనే స్పందించడం లేదంటూ వారంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ పాడేరు జిల్లా ఆసుపత్రి ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని, ప్రమాదానికి కారణమైన వారిని తక్షణమే పోలీసులు అరెస్టు చేయాలని, తమకు న్యాయం చేయాలంటూ వారంతా డిమాండ్ చేస్తూ పాడేరు జిల్లా ఆసుపత్రి ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ మేరకు విషయం తెలుసుకున్న పాడేరు సిఐ దీనబంధు జిల్లా ఆసుపత్రికి చేరుకుని వారితో మాట్లాడి సమస్య పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నారు.
We want justice. We want justice. Thomas Praveen కుటుంబాన్ని ఆదుకోవాలి. థామస్ ప్రవీణ్ కుటుంబాన్ని. We want justice. We want justice.
కనీసం ఎవరో ఒకరు వచ్చి మాట్లాడితే ఇదేం ఉండదు సార్.
ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేసి
ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి.
1 అవర్ నుండి ఇక్కడే ఉన్నారు.
ఓనరు, డ్రైవరు ఒకడే. మన స్టేషన్ ఓనర్, మన కస్టమర్ బయట.
యూనియన్ వాళ్ళన్నా వచ్చి ఎవరన్నా కనీసం ఒక మాట.
మోటార్ యూనియన్ వాళ్ళు ఉంటారు కదా. జేసీబీ.